kcr బస్సు యాత్ర ప్రారంభించిండు. అధికారం కోల్పోయిన తర్వాత బయటికి వెళ్ళక తప్పని పరిస్థితి. ఒకటి రెండు సార్లు నల్గొండ జిల్లాలోనే మీటింగులు పెట్టిపోయింది వేరు వేరు సందర్భాల్లో. ఇప్పుడు బస్సు యాత్ర కూడా దాదాపుగా నల్గొండ జిల్లా నుంచే మొదలవుతున్నది. ఏదో సూర్యాపేట మిర్యాలగూడ అని మొదలు పెడుతున్నాడు. బహుశా పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ క్యాడర్లో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికని నేను అనుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే ఇవాళ brs party పార్లమెంట్ ఎన్నికలలో ఒక సీటు కూడా గెలిచే పరిస్థితి లేదు. ఇది పచ్చి వాస్తవం, kcr కూడా ఇది తెలిసే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా Congress బలహీన పడాలన్న ఏకైక లక్ష్యంతో kcr పనిచేస్తున్నట్టుగా అనిపిస్తున్నది. సో ఆయన రాజకీయ ఎజెండా ఆయనకు ఉండవచ్చు కాక మొత్తం మీద అయితే బస్సు యాత్ర పెట్టుకున్నాడు. ఈ ఎలక్షన్లు అయ్యేంత వరకు పది పదిహేను రోజులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతాడు. అన్ని పార్లమెంటరీ నియోజకవర్గాల్లో తిరుగుతాడు. దాదాపు అన్ని జిల్లాలు కవర్ అయ్యేటట్టుగా కూడా షెడ్యూల్ విడుదల చేశాడు. అయితే ఈ సందర్భంగా నేను ఒక సూచన కూడా చేయదలుచుకున్నా కేసీఆర్కు. రొడ్డకోటుడు కొట్టినట్టు అదే బస్సు యాత్రలో వచ్చి అదే పాత కాపులను ఎమ్మటేసుకొని, ఆయన భాషలో చెప్పాలంటే లిల్లిపుట్ నాయకులను వెంటేసుకొని, వలస పక్షులను ఎమ్మటేసుకొని పోతే ఉపయోగం ఉండదు. ఎప్పుడైతే ఈ పాత కాపులు వీళ్ళంతా ఎమ్మటి ఉంటారో ఎవడు ఇంకోటి కేసీఆర్ని టచ్లోకి రాడు. ఈ పదేళ్ళు జరిగినటువంటి నష్టం ఇదే. కేసీఆర్ను సామాన్య జనాన్ని కలవనీయలేదు కొంతమంది దొంగలు. వాళ్ళకి ఆ శక్తి లేదు, వాళ్ళకి ఆ లీడర్షిప్ లేదు. కానీ kcr దగ్గర ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని అడ్డం పెట్టుకొని మిగతా ఆ జిల్లాలో ఉన్న నాయకత్వాన్ని తొక్కిపడేశారు. ఇప్పుడు నల్గొండ జిల్లాలో ఉన్నాడు jagadeesh reddy అంటూ ఇంతటి మనిషికి ఇంత నాయకుడు. ఆయన నాయకుడు కాదు, పదేళ్ళు మంత్రి చేసినా ఇప్పటికీ నాయకుడు అంటే ఆయన సొంతూళ్ళనే నమ్మరు. కానీ kcr పుణ్యం వల్ల, kcr దయ వల్ల మంత్రిగా పనిచేసి మన ఏదో తప్పబోయి గెలిచాడు. ఇప్పుడు కూడా జగదీశ్వర్ రెడ్డిని ముందర పెట్టుకొని చేస్తే ఎవడొస్తాడు kcr దగ్గరికి? మళ్ళీ kcr గెలవాలని ఎవడు కోరుకుంటాడు? jagadeesh reddy ఉండబట్టికే నల్గొండ జిల్లాలో మొత్తం పన్నెండు సీట్లు నాశనమైనాయి. ఆయన ఒక్కడు గెలిచిండు తప్పబోయి. పన్నెండు పన్నెండు నియోజకవర్గాల్లో నాశనమైనాయి. చాలామంది లీడర్లు బయటికి వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు అంతా తలకు మాసిన వాళ్ళే ఉన్నారు నిజంగా చెప్పాలంటే. మళ్ళీ జగదీశ్వర్ రెడ్డిని ముందర పెట్టుకుంటే బయటోడు ఎవడొస్తాడు? ఏ గట్టి లీడర్ వస్తాడు? ఏ ఆత్మగౌరవం ఉన్నోడు వస్తాడు? ఎవడు రాడు. అందుకని kcr ఎక్కడ లోపం జరిగిందో గ్రహించి వాటిని సవరించుకుంటే ఇటువంటి బస్సు యాత్రల వల్ల ఏమన్నా ఉపయోగం. లేకపోతే ఏముంది, డీజిల్ ఖర్చు దండగా. పోయి జగదీశ్వర్ రెడ్డి ఇంట్లో పోయి నువ్వు సూర్యాపేటకు పోయి జగదీశ్వర్ రెడ్డి ఇంట్లో పండుకొని పొద్దున్నే మళ్ళీ నువ్వు మళ్ళీ యాదాద్రి బాటల బట్టి నువ్వు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో పండుకుంటే ఏ ఉపయోగము? నువ్వు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లోనే ఉంటావు, వచ్చి జగదీశ్వర్ రెడ్డి ఇంట్లో పండుతావు. మొన్న కూడా ఏదో రెండు జి మూడు జిల్లాల పర్యటనని బయటికి వెళ్ళాడు. కరువు కాటకాలు ఏదో నీళ్లు పోతున్నాయని ఒకటి పెట్టుకొని మూడు జిల్లాల పర్యటనను యాదాద్రి సూర్యాపేట జిల్లా రోడ్డు తిరిగి జగదీశ్వర్ రెడ్డి ఇంట్లో తిని పండుకొని పోయిండు. ఎవడు గెలిచిండు?
jagadeesh reddy ఉన్నప్పుడు ఇంకోటి ఎవడు కలుస్తాడు నల్గొండ జిల్లాలా? ఇలా సుఖేందర్ రెడ్డి లాంటి ఓ సీనియర్ నాయకుడు ఉక్కపోత గురవుతుండు. మొత్తం ఈ తలకాయ ఒకటే kcr దగ్గర పెట్టి మొత్తం బాడీ మొత్తం అవతలిపోయింది Congress పార్టీలో. jagadeesh reddy అనేటోడు kcrను బాగుపడినాడు, నల్గొండ జిల్లాను బాగుపడినాడు. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నా. kcr లాంటోడు మళ్ళీ జనంలో తిరిగి ప్రజాభిమానాన్ని పొందాలంటే ప్రజామోదం ఉన్నటువంటి నాయకులను వెంట తిప్పుకోవాలి. ఆయన మీద అభిమానం ఉన్న వాళ్ళని దగ్గర రాని. ఒక jagadeesh reddy కాదు, జిల్లా కూడా తలగబడ్డాడు ఇట్లాంటి. వీళ్ళందరినీ కనిపెట్టుకొని వీళ్ళందరినీ చూసుకొని వాళ్ళ స్థాయి ఏందో, వాళ్ళు ఏమన్నా కారుణ్య నియామకాలు కారుణ్య పదవులు ఏమైనా ఉంటే వాళ్ళ ఒకటి పడేస్తే ఎవడేం బాధపడ, సూర్యాపేటను మంత్రి పదవి ఏదో తలగబెట్టి అటు సైడ్ ఉంచితే పర్వాలేదు. కానీ ఆయన లేని వాళ్ళకు మొత్తం నల్గొండ జిల్లా మొత్తం వచ్చి ఆయన చెప్పినట్టే మీరు వినాలంటే ఎవ్వడు వినడు, వినలేదు, వినరు, భవిష్యత్తులో జరగదు. అందుకని kcr ఇది ఇది రియలైజేషన్ కావాలి. నేను జనంలోకి తిరుగుతా, నేనేదో లేస్తా అంటే హైలీ ఇంపాసిబుల్. jagadeesh reddy లాంటి kcr భాషలో చెప్పాలంటే లిల్లీపుట్ నాయకులను ఎమ్మటేసుకుని తిరిగినప్పుడు, ప్రజలతో సంబంధం లేని వ్యక్తులను ఎమ్మటేసుకుని తిరిగినప్పుడు, ఆత్మవిశ్వాసం లేని వ్యక్తులను ఎమ్మటో తిరిగినప్పుడు, ప్రజలను కలుపుకోపోయే ఆ గుణం లేని వాళ్ళని వెంట వేసుకొని తిరిగినప్పుడు జనం ఎవరు రాడు. జస్ట్ బస్సు పోతుంటే హాయ్ అని చెప్తారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. సో మళ్ళీ ఒకసారి అప్పీల్ చేస్తుందంటే kcr జనంలో తిరగాలంటే ప్రజలకు kcrకు అడ్డంకిగా ఉన్నటువంటి నాయకులను ముందు గుర్తించాలి, వాళ్ళను కంట్రోల్ చేయాలి, తప్పించాలి, ప్రజలతో నేరుగా సంబంధాలు పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే బీఆర్ఎస్ మళ్ళీ ప్రాణం పోసుకునే అవకాశం ఉంది, kcrకు ప్రజాదరణ దక్కే అవకాశం ఉంది.